నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఇప్పుడు మనకి ఇంట్లో చాలా బెడ్రూమ్స్ ఉంటాయి. అయితే కొంతమందికి రెండు ఉండొచ్చు, మూడు ఉండొచ్చు, ఒకటే ఉండొచ్చు. అయితే ఇప్పుడు మనకి నైరుతిలో ఉన్న భాగంలో ఉన్న బెడ్రూమ్ ఏదైతే ఉంటుందో ఆ బెడ్రూమ్ని మాత్రమే మనం మాస్టర్ బెడ్రూమ్ అని ఎందుకు పిలుస్తాము? ఇప్పుడు వేరే బెడ్రూమ్స్ కూడా ఉంటాయి కదా, ఆ సైడ్ ఎందుకు పిలవంటారు అట్లా? దీన్నే ఎందుకు మాస్టర్ బెడ్రూమ్ అని పిలుస్తాం? అసలు ఎందుకు వచ్చింది ఆ పేరు అంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మనిషి నిత్య జీవితంలో వాస్తు కూడా అంతర్భాగంగా ఇవాళ నడుస్తుంది. ఈ వాస్తు లేనిది కూడా ఇవాళ కొంతమందికి ఏదైనా బాగాలేదు అని అంటే వాస్తు అనే దానికి వచ్చేసింది ఇవాళ.
ఓకే.
అంటే ఇంటికి సంబంధించి ఏదైనా బాగాలేదు, మా గృహస్థి చూసుకోకుండా తెలుసుకోవాలనుకుంటే వాస్తు గురించి వెళ్తూ ఉంటారు. మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే మనకు వాస్తులో మాస్టర్ బెడ్రూమ్ అనేది, దానికన్నా ముందర కొన్ని విషయాలు మనం తెలుసుకోవాలి మనకి. ఎందుకంటే మనకు నిర్దేశంగా ఒక్కొక్క దిశ ఒక్కొక్క దానికి ఏర్పాటు చేశారు. దానే శాలా నిర్మాణం అనేవాళ్ళు ఒకప్పుడు. ఈ శాలా నిర్మాణం అంటే మీకు ఇదివరకు తెలుగులో బయట రాస్తుంటారు వైద్యశాల, పశుశాల, విద్యాశాల, పాఠశాల. శాల అని ఎందుకు పెట్టారని అప్పుడు తెలియదు.
అవును.
కానీ ఇప్పుడు మీకు అర్థమైంది ఏంటంటే శాలా నిర్మాణం అంటే ఓ అందుకనే పెట్టారు శాల నిర్మాణం అంటే. శాల అనేది దేనికి వచ్చేది పేరు అంటే అది కారణం, అంతే తప్ప ఏదో వాళ్ళు శాల అంటే దేనికో కావాల్సి వచ్చి అది తెలుగులో పదం కాదు వాడలేదు. అది వాస్తు భాగంలోనే శాల అంటే ఏంటంటే శయనించు కానీ, శాంతి మందిరం కానీ, లేదా ఒక గదిని కానీ శా అనే అక్షరంతో ప్రారంభం చేస్తారు. అల్లా అంటే ఆలయం అని అంటాం కదా మనం. ఆలయం అంటే అదొక కట్టినటువంటి దాన్ని ఆలయంగా అని అంటాం. ఇక్కడే శాల అంటే ఏంటంటే ఒక గదిని కట్టడం శాల అని అంటాం దాన్ని.
ఓకే.
ఈ శాల అనే దానికి వస్తే ఒక మనిషి కనీసంగా పద్దెనిమిది గదులు ఉండాలని చెప్పబడింది.
మనిషికి పద్దెనిమిది గదులు.
ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క కుటుంబంలో ఉండేవారికి పద్దెనిమిది గదులు ఉండాలని.
ఓకే. అంటే కుటుంబం మొత్తంకి పద్దెనిమిది
పద్దెనిమిది గదులు ఇవాళ ఉంటున్నాయమ్మా? మనకు ఉండటం లేదు.
లేదు.
ఎందుకంటే single bedroom, double bedroom, triple bedroom మ్యాక్సిమం కదిలితే ఇంకా four and half, five and half ఈ మధ్యకాలంలో వచ్చినాయి బెడ్రూమ్లు.
అంతే.
ఇంకా లగ్జరీ విల్లాలు కొనుక్కున్నా, లగ్జరీ ఫ్లాట్స్ కొనుక్కుంటే త్రీ పాయింట్ ఫైవ్ అనో, టూ పాయింట్ ఫైవ్ అనో, ఫోర్ పాయింట్ ఫైవ్ అనో పెడుతూ ఉన్నారు.
ఓకే.
మీరు ఈ మధ్యకాలంలో చూసి ఉంటారు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లో కట్టేవాళ్ళు ఈ పాయింట్ ఫైవ్ అనేది ఎక్కువ. దేనికంటే దానికంటే పెద్దదండి, దానికంటే ఇది ఇంకా పెద్దదండి అని చెప్తూ ఉంటారు. అంటే ఇక్కడ మీరు మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడాల్సిన విషయం ఏంటంటే అన్ని గదుల కన్నా ప్రత్యేకంగా ఆ గదికి ఎందుకు అంత మాస్టర్ అనే పేరు ఎందుకు వచ్చిందంటే ఆ ఇంటి హెడ్ యజమాని ఎవరైతే ఉంటారో వాళ్ళు శయనించే మందిరాన్ని మాస్టర్ బెడ్రూమ్ అంటాం.
ఓకే.
అంటే మనిషి పడుకోవటానికి ఎందుకంటే నైరుతినే పెట్టారు, కారణం ఏంటి అంటే పిశాచాది గ్రహాలు ఏవైతే ఉంటాయో అవి నరుడి వాహనాన్ని చేసుకొని ఉంటాయట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనిషిలో ఒక మృగత్వాలు కానీ మనిషిలో ఉండేటువంటి పశుత్వాలు కానీ బయటికి రావాలి అని అంటే ఆ పిశాచాది గ్రహాల వల్ల పీడితంగా ఉంటాయి.
హ్మ్.
అవే ఆ నైరుతి దేవి.
ఓకే.
ఈ నైరుతి ఏంటంటే మనకు అనుకోకుండా ప్రళయాలు సంభవించేటువంటిది.
హ్మ్.
తద్వారా మన మనిషిని జీవన అస్తవ్యస్త కూడా చేస్తాయి.
హ్మ్.
అందుకని అవి లేవకుండా ఉండడానికి మనం ఏం చేయాలి అని అంటే మనిషి యజమాని ఉన్నంతకాలం అక్కడ అవి పైకి లేవవు.
హ్మ్. ఆహా!
కారణం ఏంటి, అక్కడ మనం ఏం చేస్తున్నాం ఇవాళ కాలంలో మనిషి పడుకోవడానికి దక్షిణ అభిముఖంగా పండుకుంటున్నాం. అంటే దక్షిణ ముఖంలో పండుకోవాలని చెప్తున్నారు వాస్తుశాస్త్రం.
అవును.
ఎందుకంటే ఆయుర్వృద్ధి కలుగుతుంది, దక్షిణం యమధర్మరాజు స్థానం కదా అని చెప్పి.
హ్మ్. హ్మ్. అవును.
మనకి పడుకున్నప్పుడు మన కుడి చేయి ఎడం చేయి ఎక్కడ ఉంటుందో మీరు చూడగలుగుతారు.
హ్మ్.
ఇప్పుడు దక్షిణానికి మనం పడుకున్నాం అనుకోండి, మన కుడి చేయి ఎక్కడ ఉంటుంది? తూర్పు భాగాన ఉంటుంది.
హ్మ్.
మన ఎడం చేయి నైరుతి భాగాన ఉంటుంది.
హ్మ్.
అంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే కుడి చేత్తో ఎవరికి దానం ధర్మం చేసినా
హ్మ్.
చెప్పుకోము, ఎడం చేత్తో చేసింది కూడా చెప్పుకోము, రహస్యంగా పెట్టమన్నారు దానం అనేది.
హ్మ్. హ్మ్.
మరి ఎడం చేతి వైపు ఉండేటువంటి లక్షణం ఏంటి? పనికిరాని పనులు చేయడానికి ఎడం చేతిని యూజ్ చేస్తాం.
హ్మ్.
ఇక్కడ పిశాచాది గ్రహాలు ఎక్కడ ఉంటాయని అనుకున్నాం, నైరుతి దిశలో ఉందాం అనుకున్నాం.
అవును.
అందుకని ఈ ఎడం చేయి వైపున మనం తొందరగా వాడము చేయిని.
అవును.
చెడు పనులకి దిష్టి తీయటానికి వాడతాం ఎడం చేయిని. కొన్ని నెగిటివ్ ఏ పని అయితే చేయకూడదు అనుకుంటే కుడి చేత్తో చేయండి అంటే ఎడం చేత్తో కొంతమంది వాడుతూ ఉంటారు. ఆ ఎడం చేత్తో వాడేవాళ్ళు కొంతమంది ఉంటారు. అంటే పనికిరాని పనులు ఏవైనా కూడా ఎడం చేత్తోనే చేస్తుంటారు.
హ్మ్.
అంటే ఇంకోళ్ళని మనం ఏదైనా చేయాలన్నా ఎడం చేత్తోనే వాటంగా పెట్టు చేస్తుంటారు ప్రయోగాలు కూడా. అంటే దీన్ని బట్టి ఏంటంటే ఎడం చేతికి అటువంటి నెగిటివ్ పని చేసేది ఎడం చేయి.
హ్మ్. హ్మ్.
అందుకే ఎడం చేతిని మనం ఎప్పుడైనా కంట్రోల్ చేయాలి అని అంటే కుడి చేతిలో బలం ఉండాలి. కుడి చేతిలో బలం ఉండాలంటే కుడి చేయి వైపు ఏమున్నారు? యమధర్మరాజు ఉంటాడు. యమధర్మరాజు కుడి చేయి వైపు ఉన్నప్పుడు మనం లేచి నిలబడినప్పుడు మనం ఏదన్నా మనిషితో మాట్లాడేటప్పుడు ఏదో ఇంట్లో దెబ్బ వేస్తుంటాం, అంటే మనం మాట వినకపోతే.
హ్మ్.
అందుకని కుడి చేతితో ఎడం చేయి వైపు పాశం చేతిలో పడుకొని ఉంటాడు కాబట్టి ఈ ఎడం చేయి వైపు ఉన్నాయి తొందరగా లేవవు.
హ్మ్.
ప్లస్ ఇంకోటి, ఈ కలియుగం అంతా నిండి ఉంది దేని మీద అంటే ధనం మీద, డబ్బు మీద.
హ్మ్. అవును.
డబ్బు లేదు ఏ పని చేయలేము.
హ్మ్.
డబ్బుని ఏం చేశారయ్యా అంటే మనకు పడుకున్న ఎడం చేయి వైపే ధనం పెట్టుకునే స్థానం వస్తుంది నైరుతి దిశ. ప్రస్తుత కాలం, పాతకాలం ఉత్తరం కా ఉత్తర దిశలో పెట్టుకునేవాళ్ళు ఒకప్పుడు బీరువాలన్నీ కూడా, ఇప్పుడంతా కూడా నైరుతిలో పెడుతున్నారు.
హ్మ్. అవును.
ఇప్పుడు కాలంలో ప్రాచీన వాస్తుకి ఇప్పుడు వాస్తుకి తేడాది.
హ్మ్.
కారణం ఏంటంటే వీడి కారణభూతం అంతా దాని మీదనే ఉంటుంది. డబ్బు సంపాదించుకోవాలా ఉండాలనే ఆలోచన ప్రశాంతంగాని, ఆ డబ్బుని ఎందుకు వాడుతున్నాం, ఏ విధంగా వాడుతున్నాం అనే విషయం తెలియదు.
హ్మ్. ఓకే.
ఇక్కడ ఎందుకు ఇది పెట్టారు డయాగ్నల్గా అంటే ఈశాన్యంలో దేవతానుగ్రహం ఈ ధనం మీద ఉంటుంది, ప్రసరిస్తుంది. మనం చూడంగానే దేవతాగృహాన్ని చూస్తుంటాం, మనం చూడగానే దేవతాగృహాన్ని ఈశాన్యం వైపు చూస్తుంటాం మనకు ఎదురుగా, అంటే దేవతానుగ్రహం మనకు కలుగుతుంది అని.
ఓకే. ఓకే. అవును. అవునవును. హుహు.
అందుకనే మాస్టర్ బెడ్రూమ్ అనేది పేరు ఎందుకు వచ్చిందంటే ఇటువైపు నుంచి తూ మనకు ఎదురుగా దేవుణ్ణి చూస్తాం ఈశాన్యం వైపుని, మనకు ఉండేటువంటి ఎడం చెవి పిల్లల్ని చూస్తాం, మనకు ఉండేటువంటి కుడివైపున మళ్ళీ అగ్నిని చూస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అందుకనే మాస్టర్ బెడ్రూమ్ అన్నిటికన్నా కూడా అన్ని దిశల్ని కవర్ చేసేది కార్నర్ ఏంటంటే నైరుతి.
నైరుతి.
అన్నిని మనం ఒక్కసారిగా చూడగలుగుతాం అన్ని దిశల్లో.
హ్మ్.
అంటే క్రమశిక్షణ ఉండాలి పిల్లల దగ్గర.
హ్మ్.
ఇంకెవరి దగ్గర క్రమశిక్షణ మనం ఉండాలి అంటే ఈశ్వరుడు దేవుడి దగ్గర మనం క్రమశిక్షణగా ఉండాలి. మళ్ళీ ఎక్కడ ఉండాలి? అగ్ని దగ్గర క్రమశిక్షణ ఉండాలి.
ఓకే.
ఇంటి యజమాని క్రమశిక్షణ ఎడం చేత్తోని పిల్లలకి చూస్తుంటే కుడి చేత్తో దేవుడి దగ్గర దండం పెట్టి మనం ఆ క్రమశిక్షణ పొందుతున్నాం.
హ్మ్.
తద్వారా ఈ యొక్క మాస్టర్ బెడ్రూమ్ ఎప్పుడైతే మనం ఇక్కడ పెట్టుకున్నామో ఈ యొక్క బెడ్రూమ్కి ఆ పేరు రావడానికి కారణం ఏంటంటే డిసిప్లిన్కి ఆనవాళ్ళు, డిసిప్లిన్కి ఉండే లక్షణము.
హ్మ్.
ప్లస్ దీనిలో ప్రశాంతంగా తను శయనించాలి. ఇదివరకు శయనగది వేరే ఉండేది, అలగగా నేను వేరేది ఉండేది, ఇలా రకరకాల గదులు ఉండేవి.
హ్మ్.
అందుకని దాకా పద్దెనిమిది గదులు ఉన్నాయని నేను అన్నా.
అవును.
ఆ పద్దెనిమిది గదులు ఇప్పుడు అన్ని గదులు మనం ఏర్పాటు చేసుకోలేం కాబట్టి దీన్నే పెద్దదిగా చేసేసుకొని దాన్ని వాడుతున్నారు, ఇలా మాస్టర్ బెడ్రూమ్గా వాడుతున్నారు.
హ్మ్.
అందుకని మిగతా బెడ్రూమ్లు తక్కువగా ఉంటాయి దాని యొక్క ప్రకరణలో విత్ అండ్ లెంత్లో ఇది పెద్దగా పెడతారు. కారణం ఏంటంటే అన్ని గదులు మనం చూసుకోలేం కాబట్టి ఒక్క గదిలోనే అన్ని రకాలు చూసుకోవాలి. అందుకనే మాస్టర్ బెడ్రూమ్ అని పేరు వచ్చింది.
ఓకే. అంటే మాకున్న అనుమానాన్ని తీర్చారు. ధన్యవాదాలు గురువుగారు.
నమస్కారం.
సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.